Hi, very good afternoon. Welcome back to Cryancreations YouTube channel. ఈరోజు అయితే మరొక మంచి జాబ్ నోటిఫికేషన్స్ మళ్ళీ మేము ముందుకు వచ్చిన. సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనం చెప్పబోయే జాబ్స్ అనేవి మన ఇండియన్ రైల్వేస్ సికింద్రాబాద్ జోన్లో జాబ్స్ పడినాయి. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, నా వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు ధన్యవాదాలు అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సో వెయిట్ చేయకుండా అయితే డైరెక్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూడొచ్చు, రైల్వే జాబ్స్ పదవ తరగతితో పదవ తరగతి ఇంటర్ అర్హతతో సికింద్రాబాద్ జోన్లో, అంటే సికింద్రాబాద్ రైల్వే జోన్లో ఉద్యోగాలు. నెలకు జీతం వచ్చేసి మనకు యాభై వేలు. మన సికింద్రాబాద్ జోన్లో మనకు పదవ తరగతి మరియు ఇంటర్ తోటి మనకు జాబ్స్ ఉన్నాయి. శాలరీ వచ్చేసి మనకు యాభై వేలు ఉంది. సో ఇదనమాట. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. మరి ఏ విధంగా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్, ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఏంటి ఏంటి. సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ నుండి స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో ఉన్నటువంటి పద్నాలుగు group C comma group D పోస్టులను రెగ్యులర్ విధానంలో భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేశారు. Tenth comma I T I comma ten plus two అంటే ఇంటర్ కలిగిన అభ్యర్థులు స్కౌట్స్ మరియు గైడ్స్లో సర్టిఫికేట్స్ కలిగి ఉంటే దరఖాస్తు చేసుకోగలరు. సో మనకు tenth plus I T I plus inter ఇది అభ్యర్థులకు, మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్లో మనకి ఇలా సర్టిఫికేట్స్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి మనకు ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. వయసు కలిగిన వారికి ఈ అవకాశం ఉంటుంది. రాత పరీక్ష, సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ద్వారా సెలక్షన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. సో ఇక్కడ మనకు ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో దీంతో మనకు ఆన్బోర్డ్ చేసుకుంటారట వీళ్ళు. సో మరి అవి ఎట్లా ఏం కథనో చూద్దాం. పోస్టుల వివరాలు. సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ నుండి స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో ఉన్నటువంటి పద్నాలుగు గ్రూప్ సి అండ్ మరియు గ్రూప్ డి పోస్టులను రెగ్యులర్ విధానంలో భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేశారు. Tenth comma I T I comma ten plus two అర్హత కలిగిన అభ్యర్థులు స్కౌట్స్ అండ్ గైడ్స్లో సర్టిఫికేట్స్ కలిగి ఉంటే దరఖాస్తు చేసుకోవాలి. సో ఎవరైతే టెన్త్, ఐటీఐ, ఇంటర్ ఉండి స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉంది కదా, అందులో సర్టిఫికేట్ కలిగి ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు వీళ్ళు. దీనికి సెలెక్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. మరి సౌత్ సెంట్రల్ రైల్వే ఉద్యోగాలను దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు రాత పరీక్ష నిర్వహించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. సో ఫస్ట్ అయితే మనకు రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత వాళ్ళు ఎవరైతే షార్ట్ లిస్ట్ అయితే మెరిట్ లిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. రాత పరీక్షలో నలభై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు, ఒక ఎస్సే టైప్ ప్రశ్నలు ఇరవై మార్కులకు వస్తాయి. నలభై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయట, ఒక ఎస్సే టైప్ ప్రశ్నలు ఇరవై మార్కులకు ఇస్తారు. జనరల్ నాలెడ్జ్ అంశాల నుండి ప్రశ్నలు వస్తాయి. జనరల్ నాలెడ్జ్ కూడా మనకు ప్రశ్నలు ఉంటాయట. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ అన్నమాట.
రాత పరీక్ష నలభై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు, ఒక ఎస్సే టైప్ ప్రశ్నలు ఇరవై మార్కులు వస్తాయి. జనరల్ నాలెడ్జ్ అంశాల నుండి ప్రశ్నలు వస్తాయి. వయస్సు ఎంత ఉండాలి మరి? ఏజ్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు వయసు సడలింపు ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ రిజర్వేషన్ అనమాట, యాజ్ పర్ సెంట్రల్ నామ్స్ ప్రకారం. శాలరీ వివరాలు ఎలా ఉన్నాయి మరి? సికింద్రాబాద్ రైల్వే ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు యాభై వేల శాలరీ ఇస్తారు. యాభై వేల జీతం ఉంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అయినందున ఇతర అన్ని రకాల బెనిఫిట్స్, అలవెన్స్లు ఉంటాయి. శాలరీ కాకుండా మనకు సెంట్రల్ యాక్ట్ ప్రకారం ఏమైతే మనకు అలవెన్సెస్ ఉంటాయో అవన్నీ కూడా ఇస్తారు అటు వీళ్ళు. Next application fee. Application చేసుకున్న అభ్యర్థులు ఐదు వందల ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు రెండు వందల యాభై బి ఫీజు చెల్లించాలి. రాత పరీక్షకు హాజరైన అభ్యర్థులకు నాలుగు వందలు ఎక్స్ అంటే రిటర్న్ ఇస్తారనమాట, మనకు రీఫండ్ చేస్తారు మళ్ళీ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మాత్రమే. ఏది ఓబీసీ వాళ్ళకి ఐదు వందలు కడతారు కాబట్టి ఫోర్ హండ్రెడ్ రిటర్న్ చేస్తారు. ఎగ్జామ్స్ కట్టండి, ఎగ్జామ్ రాస్తేనే ఇస్తారు ఐదు వందలు, నాలుగు వందలు రిటర్న్ చేస్తారు, మళ్ళీ రీఫండ్ చేస్తారు. కావాల్సిన సర్టిఫికేట్స్ మనకి ఏమేమి సర్టిఫికేట్స్ ఉంటే ఎలా అప్లై చేయాలి? టెన్త్ ఇంటర్ అర్హత కలిగిన సర్టిఫికేట్స్ ఉండాలి, కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి, అప్లికేషన్ ఫారం. సో వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ అప్లికేషన్. అదేవిధంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎన్క్లోజ్ చేయాలి. Tenth, inter, I T I certificates, caste, study certificates అన్నీ కూడా దానికి అటాచ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు అప్లికేషన్ ఫామ్ దానికి అటాచ్ చేయాలి. ముఖ్యమైన తేదీలు: సికింద్రాబాద్ సౌత్ సెంట్రల్ రైల్వే నుండి విడుదలైన ఈ ఉద్యోగాలకు twenty third November twenty twenty four నుండి twenty second December twenty twenty four మధ్యన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. సో ఆల్రెడీ అయితే అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. డిసెంబర్ ట్వంటీ సెకండ్ అయితే లాస్ట్ డేట్ అనమాట. దీనికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ అయితే నేను ఇస్తాను, W W W dot S C R Indian railways dot com అనమాట. ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో నా ఛానల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇది సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి, మంచి ఛాన్స్. ఫిఫ్టీ థౌసండ్ శాలరీ ఉంది. So tenth, inter, I T I, scouts and guide guides ఉంది కదా, అందులో సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. సో ఈరోజు ఇదే అనమాట జాబ్ నోటిఫికేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ కోసం ఫాలో అవ్వండి నా ఛానల్ను, వెయిట్ చేస్తూ ఉండండి. Thank you, thank you very much.